విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
సికింద్రాబాద్లోని జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో విషాదం చోటు చేసుకుంది. వేడి నీళ్లతో ఉన్న హీటర్ బకెట్లో ప్రమాదవశాత్తు పడి నాలుగేళ్ల చిన్నారి మృతి చెందాడు. చిన్నారి తండ్రి నరసింహ కుటుంబంతో కలిసి బాలాజీనగర్ హనుమాన్ దేవాలయం వద్ద ఉన్న సోదరుడి ఇంటికి వెళ్ళగా అక్కడ ఈ ఘటన చోటు చేసుకుంది. అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. జవహర్ నగర్ కార్పొరేషన్ బాలాజీనగర్ మార్కెట్ లేన్లో భార్య సుమలత, ఇద్దరు కుమారులతో నరసింహ నివాసం ఉంటున్నాడు. స్థానికంగా కూలి పనులు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. పిల్లలను చూసేందుకు ఇటీవల సుమలత తల్లి పుల్లమ్మ ఇంటికి వచ్చింది. సమీపంలోనే ఉండే నరసింహ సోదరుడు సాయి ఇంటికి ఈ నెల 23వ తేదీన తన మనవడు బన్నీని తీసుకుని పుల్లమ్మ వెళ్ళింది. అదే సమయంలో స్నానానికి వేడి నీళ్లు పెట్టిన సాయి కుటుంబ సభ్యులు హీటర్ తీసి బకెట్ను అక్కడే ఉంచేశారు. ఈ క్రమంలో ఆడుకుంటున్న బన్నీ పొరపాటున వేడి నీటి బకెట్లో ప్రమాదవశాత్తు పడిపోయాడు. ఇది గమనించిన కుటుంబ సభ్యులు బకెట్లో నుంచి వెంటనే బన్నీని బయటకు తీశారు. బన్నీని బయటకు తీసి చూసేసరికి అతని ఛాతి భాగం తీవ్రంగా కాలిపోయింది. దీంతో బన్నీని వెంటనే దగ్గరలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. కాలిన గాయాలతో చికిత్స పొందుతున్న బన్నీ మరణించాడు. ఈ మేరకు కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు జవహర్ నగర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. కుమారుడి మరణ వార్త తెలియగానే తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.